పద్మినీనాం సురవరమభివంద్యం సుందరం విశ్వరూపం. అందరూ కూడా చెప్పండి. ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నంతు మహేశ్వరం, సాయంకాలే స్వయం విష్ణు త్రిమూర్తిస్థు దివాకరః సంజ్ఞ ఛాయ పద్మిని ఉషా సమేత సవితృ సూర్యనారాయణ స్వామినే నమో నమః. నమస్కారం సమర్పయామి. మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఎప్పుడూ కూడా కాపాడు తండ్రి అని చెప్పి ప్రత్యక్ష దైవం సూర్యభగవానికి నమస్కారం చేసి మీరిద్దరూ కాయలు కొట్టేసండి. అక్కడ గట్టిగా అలా కలిసి కొట్టండి. కొట్టండి. మేళం చేయండి, మేళం చేయండి. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమతు ప్రచోదయాతు. సువర్చలా సమేత అభయాంజనేయ స్వామి దేవతాభ్యో నమో నమః. నమస్కారం సమర్పయామి. ఎవరో ఒకరు కొట్టండి కాదు, ఒక్క కొబ్బరికాయ కొట్టండి. వాసవి కన్యకా పరమేశ్వరి పంచాయతన క్షేత్రంలో ఈరోజు దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు ఉదయాన్నే వాసవి అమ్మవారు గజలక్ష్మి అమ్మవారి యొక్క అవతారంలో మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉన్నారు. ఏదో ముందే కూసింది అన్నట్టుగా 4-5 రోజుల తర్వాత మనకి గజలక్ష్మి అమ్మవారి అవతారం వచ్చింది. అయితే శుక్రవారం రావడం వల్ల ఆ అమ్మవారు లక్ష్మీదేవి అవతారంలో మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉన్నారు. గజము అంటేనే శుభము అని అర్థం. గజముఖుడు వినాయకుడు, అలాగే గజ చర్మం ధరించేవాడు పరమేశ్వరుడు. ఆయన ఎన్నెన్నో ఉన్నా అయినప్పటికీ కూడా ఏనుగు చర్మం అంటే ఆయనకి ఇష్టం బాగా, అదే వేసుకుంటారు. అందుకోసం అని చెప్పి ఉదయాన్నే లేవగానే మనం వినాయకుడిని చూడాలి, లేకపోతే గజముఖం చూడాలి, ఇటువంటివన్నీ కూడా చూడాలి. మరి గోవు ఎంతో పవిత్రం అయినప్పటికీ కూడా గోవు ముఖం చూడకూడదు, గోవు పృష్ఠం చూడాలి ఉదయాన్నే చెప్పబడుతోంది. గోవు ముఖానికి నమస్కారం చేయకూడదు, పూజ చేయకూడదు. గోవు పృష్ఠానికి మాత్రమే పూజ చేయాలి, నమస్కారం చేసుకోవాలి. అలాగా మనకి గజలక్ష్మి అమ్మవారి యొక్క అవతారంలో వాసవి మాత దర్శనమిస్తున్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజ తురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే
హరిహర బ్రహ్మ సుపూజిత
తాప నివారణ పాదయుతే
జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం. గజలక్ష్మి రూపేణ పాలయ మాం.
సంతానలక్ష్మి అమ్మవారి యొక్క అవతారంలో అక్కడ అన్ని శుభాలు ఇచ్చి అక్కడ అమ్మవారు పంపిస్తుంటే ఇక్కడ వంశాభివృద్ధిగా చక్కగా పంపిస్తూ ఉన్నారు. అటువంటి సంతానలక్ష్మి అమ్మవారి యొక్క దర్శన భాగ్యంలో మనకి ఉత్సవమూర్తి దర్శనం మనందరికీ కూడా కలుగుతుంది. అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేసుకోండి. సంతానం అందరికీ కూడా కలిగిన సంతానం కూడా అభివృద్ధిలో ఉండి వంశాభివృద్ధిగా ఉంటూ ఉంటారు. పిల్లల అందరూ కూడా చక్కగా ఉంటూ ఉంటారు. అష్టైశ్వర్యాలు సంతానం కూడా ఒకటే చెప్పకూడదు. అందుకోసం చెప్పి సంతానలక్ష్మి అమ్మవారిని ప్రార్థిస్తూ ఉండండి. అగి ఖగవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణవారధి లోకహితైషిణి సరసప్రభూషిత గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే
జయ జయ హే మధుసూదన కామిని
సంతానలక్ష్మి సదా
పాలయ మాం. సంతానలక్ష్మి సదా పాలయ మాం.
సంతానలక్ష్మి అమ్మవారికి సంతానలక్ష్మి అమ్మవారికి సంతానలక్ష్మి అమ్మవారికి జై వాసవి.
జై. జై. జై.
జై వాసవి. జై వాసవి.